సో ఫ్రెండ్స్, తలకోన సిద్ధేశ్వర ఆలయం నుంచి అలా ఒక కిలోమీటర్ పైకి కొండపైకి వస్తే ఉన్నటువంటి ఈ జలపాతం ఏదైతే ఉందో తలకోన జలపాతము చూస్తున్నారు కదా. వాటర్ అయితే ఫ్లో పెరిగింది ఇప్పుడు, ఎందుకో తెలీదు, ఉన్నట్టుండి ఎక్కువ వస్తుంది అనమాట వాటర్. ఇందాక చాలా తక్కువగా వచ్చేది, చూడండి నిండిపోయింది మొత్తము. ఇందాక ఇక్కడంతా నీళ్లు లేవు, తక్కువగా ఉన్నాయి, ఇప్పుడు ఎక్కువ వచ్చేసినాయి నీళ్లు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ బండలు జారుతున్నాయి, ఇవి చాలా డేంజర్గా ఉన్నాయన్నమాట బండలు. ఇలా ఇక్కడికి వచ్చేటప్పుడు ఎవరు కూడా దయచేసి మందు మాంసము ఇలాంటివి లేకుండా నిష్టగా రండి, ఏమి జరగకుండా నీట్గా ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే నీళ్లు క్రిస్టల్ క్లియర్, లోపల ఉండే బండలు చిన్న చిన్న బండలు చేప పిల్లలతో సహా కనిపిస్తున్నాయి అనమాట. కాకపోతే ఇక్కడ ఈ ఇప్పుడు ఎందుకో తెలియదు నీటి మట్టం పెరిగింది. ఇలాంటి సమయంలోనే మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి పైదాకా చూడండి, ఆ చివరన పడుతున్న స్టార్టింగ్ అదే అనుకుంటున్నారేమో, అది కాదు, ఇది దిగువ కోన అంటారు దీన్ని. పైన ఇంకోటి ఉందన్నమాట ఇదే విధంగా, అది ఇంకా చాలా డేంజర్ ప్లేస్. అక్కడికి చాలా మంది వెళ్ళే ప్రయత్నం చేసి కింద పడి చనిపోవడం కూడా జరిగిందనమాట. మీరెవరు కూడా అలాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకోకండి, ఇక్కడ దాకా రండి, ఎంజాయ్ చేయండి, భయం భక్తిగా ఉండండి. అలాగే మన వీడియోస్ ఎక్కువగా షేర్ చేయండి. Thank you.